ప్రపంచ జనాభా ఎంతమంది ఉన్నారని చెప్తున్నారండి. ఇంతమంది కూడా దేవుణ్ణి తడవులారి కనుగొందిరేమో అని ఏం చేశాడంట? ఆయన తన్ను వెదకు నిమిత్తము నిర్ణయ కాలములను, నివాస స్థలములను, పొలిమేరలు ఉంటాయి కదా, ఏంటి పొలిమేరలు? సముద్రం పక్కకి వెళ్ళండి, మీకు అర్థమవుతుంది. సముద్రం ప్రక్కన ఏం కనబడుతుంది? ఇంకా ఆ ఇసుక దాటి ఆ యొక్క గట్టు దాటి పైకి రాదు సముద్రం. మీకు అర్థమైందా? అక్కడ దాకా దేవుడు ఏం చేశాడో తెలుసా? పైకి పొరలకుండి నిమిత్తము దేవుడు ఇసుకను అడ్డుగా పెట్టాడు అనమాట సముద్రంకి. దాన్ని కూడా మీరు సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రాన్ని కూడా మీరు పరిశీలన చేస్తే దేవుడు ఇదిగో నేను ఉన్నాను అని తెలుస్తుంది అని చెప్తున్నాడు. కాబట్టి నివాస పొలిమేరలను ఏర్పాటు చేశాడంట. ఇంకా కింద చెప్తున్నాడు చూడండి.